హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ముంచుకొస్తున్న భారీ వర్షాలు, దేశవ్యాప్తంగా కుండపోత, కొన్ని రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. దేశవ్యాప్తంగా కుండపోత వర్షాలు బీభత్సం సృష్టించాయి. అదే సమయంలో కొండచర్యలు విరిగిపడడం, వరదల కారణంగా ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పటికీ పలు రాష్ట్రాల్లో వరదల కారణంగా ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఇందులో భాగంగా భారత వాతావరణ శాఖ నేడు దేశంలోని అనేక రాష్ట్ర భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరిక జారీ చేసింది. రాజస్థాన్లోని కొన్ని జిల్లాల్లో వర్షాల విధ్వంసం. ముఖ్యంగా ఇవాళ రాజస్థాన్లోని కొన్ని జిల్లాల్లో వర్షాల విధ్వంసం సృష్టించడంతో ఆయా జిల్లాల్లో ప్రభుత్వం రెడ్ అలర్ట్ జారీ చేసింది. దీంతో పాటు అధికారులు ఐదు రాష్ట్రాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే మలబార్ తీరంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. తూర్పు రాజస్థాన్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. దీని కారణంగా అక్కడ రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఈ ఐదు రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్. అలాగే మధ్యప్రదేశ్, పశ్చిమ ఉత్తరప్రదేశ్, రాజధాని ఢిల్లీ, హిమాచల్ ప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ ప్రదేశాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. దేశవ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాష్ట్రాలకు రెడ్ అలర్ట్, అలాగే కొన్ని రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ వాతావరణ శాఖ అయితే హెచ్చరించిందండి. మరిన్ని అప్డేట్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.